మేమైతే ఈ రోజు అయితే ఇగో జమ్మికుంట సిస్టర్స్ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చినాం. ఈ అన్న పరిస్థితి అయితే అస్సలు బాగాలేదు. మమత కాల్ చేసింది రెండు మూడు సార్లు, కానీ మా ఆయనకు హెల్త్ బాగాలేక నేను రాలేకపోయినా. కొంచెం ఇప్పుడు బెటర్ అయింది మా ఆయనకు. అందుకే నేనైతే నైట్ వీడియోలు చూస్తే హాస్పిటల్ అడ్మిట్ చేసినట్టున్నాయి. మళ్ళీ ఏమైంది అనేసి అయితే నేనైతే జమ్మికుంట ఊరికైతే వచ్చిన. అన్నయ్య అయితే మొత్తం అప్పుడు మనం చూసినప్పుడు ఎట్లుందంటే చాలా బాగుండే. ఇప్పుడు మొత్తం బొక్క లెక్క అయిపోయిండు. మొత్తం హెల్త్ అయితే బాగాలేదు అన్నయ్యకి అయితే. మీరు అందరూ అయితే ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. ఎట్లుందన్న?
బాగాలేదు.
బాలే. ఏమనిపిస్తుంది?
రాత్రి పోయినా అక్కడ ఆరు గంటల పన్నా అన్న ఇసలా మొత్తం పీకిన అంతా పీకిన అంతా ఇదంతా
ఆ, ఆ. పీకిరా? ఆ,
తీసి పారేసి పోయినా.
ఆ, ఆ.
ఏడవకు,
ఏడవకు, ఏడవకు.
అక్క వాళ్ళు ఇట్లా ఎవరు వస్తలేరా?
వాళ్ళు అందరూ
వస్తలే. వచ్చిరా?
ఏడవకు, ఏడవకన్నా, ఏడవకు, బాధ.
ఏడవకు, ఏడవకు.
ఏడవకన్నా.
ఏడవకు, ఏడవకు, ఏం కాదు, ఏడవకు,
ఏం కాదు, మేమందరం కాదా?
నీ పానమే
ఏడవకు.
మీ అక్కలే కావాలా?
మంచిగా లేదు, ఏడ్చి ఎక్కువ చేసుకుంటున్నావు.
ఉన్నోళ్ళం అంతా కాదా?
మేము అందరం ఉన్నాం, ఏం ఏడవకు.
మీకోసం ఇప్పుడు అంత దూరం నుంచి వచ్చిర్రు కదా.
అంత దూరం నుంచి వచ్చిన మీకోసమే కదా, మేం కాదా?
అక్క చెల్లెళ్ళ కంటే కూడా చాలా గొప్పగా
ఆ?
అందరూ అందరూ
వచ్చిర్రు కదా.
అందరు వాళ్ళు వదిలేస్తే మరి వీళ్ళంతా ఉన్నోళ్ళు కాదా అన్న
మేము ఉన్నాం.
మేమున్నాం తీ.
నీకు? వాళ్ళే కావాలా? వీళ్ళు కాదా అక్క చెల్లెళ్ళు? ఇప్పుడు నిన్ను చూసేటోళ్ళు అంతా కాదా? అందరు కదా.
ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు?
మరి నువ్వు వాళ్ళ కోసం ఎందుకు బాధపడుతున్నావు?
బాధపడతారు.
బాధపడొద్దు కూడా, బాధపడుతున్నావు కాదు, బాధపడొద్దు. వాళ్ళకి లేనప్పుడు నీకెందుకు చెప్పు? నువ్వు కూడా ఆలోచించు వాళ్ళ కోసం, నీ పిల్లల కోసం ఆలోచించు.
వాళ్ళంటే వీళ్ళిద్దరు.
వీళ్ళిద్దరి కోసం ఆలోచించు, ఎందుకంటే చిన్న పిల్లలు కదా. నువ్వు మంచిగా ఉంటే వీళ్ళు మంచిగా ఉంటారు.
వెళ్ళామక్క సన్షైన్ హాస్పిటల్ కోర్టు దగ్గర తీసుకెళ్తే అన్ని టెస్ట్ చేసిర్రు, స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్, క్రియాటిన్. అంటే మామూలుగా మనలాంటి పర్సన్స్కి అయితే ఏదైనా సర్జరీ చేయాలంటే ఆ సర్జరీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన టెస్ట్లు చేస్తారు. కానీ ఇప్పుడు ఈయనకి ఏంటంటే అన్ని ఆర్గాన్స్ లోపల అవయవాలు ఖరాబ్ అయ్యేసరికి సర్జరీ కాబట్టి ప్రతిదీ చేయాలి అన్నట్టుగా చెప్పారు. అంటే ఇప్పుడు ఆయనకు చేయాల్సింది ఏది ఫిస్టులా కానీ దానికి సంబంధించింది కాకుండా గుండె స్కానింగ్ తీసిర్రు, రెండు కాళ్ళకు సంబంధించి ఎట్లున్నది ప్రాబ్లం అనేది అది, అండ్ ఆయనకు తలలో బ్లడ్ క్లాట్ అయింది బ్రెయిన్ లో, అందువల్ల పెరాలసిస్ వచ్చింది కాబట్టి అది తీసిర్రు. అన్ని రకాల స్కానింగ్లు, టెస్ట్లు, బ్లడ్ టెస్ట్లు మొత్తం అయిపోయిన తర్వాత ఆ ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిన తర్వాత ఆయనకు కాల్షియం జ్వరం వస్తుంది.
జ్వరం వచ్చింది. ఆయన నెక్స్ట్ ఏమైందంటే ఆ జ్వరంతో పాటుగా ఆయన నేను ఏమన్నా అయితే సర్జరీ టైంలో నా పిల్లల పరిస్థితి ఏంది అని ఆయన భయపడ్డాడు అన్నట్టు.
ఉమ్.
భయపడడం వల్ల డాక్టర్స్ ఇంకా ఇట్లా టెన్షన్ పడుతుండ్రు, మళ్ళీ జ్వరం వచ్చిందమ్మా, ఒకవేళ సర్జరీ అంతా సక్సెస్ కాకపోతే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటది, ఆయన అసలే అన్ని రకాల ఆర్గన్స్ ఖరాబ్ అయి ఉన్నారు కదా, సో ఇది కరెక్ట్ టైం కాదు అని ఒక వారం రోజుల తర్వాత రండి అని పంపించారు.
ఆ.
పంపించిన తర్వాత మళ్ళీ వెళ్ళినాం. వెళ్తే వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేసి బ్లడ్ తక్కువ ఉంది, బ్లడ్ ఎక్కియాలని చెప్పారు.
ఆహా.
సో ఇంకా మళ్ళీ బ్లడ్ ఎక్కియడం కోసం నేను యూట్యూబ్లో షార్ట్ అప్లోడ్ చేస్తే కొంతమంది ముందుకు వచ్చారు.
ఆ.
కాకపోతే ఏంటంటే జ్వరం బాగుంది ఆయనకు. ఆ జ్వరం ఇది ఇన్ఫెక్షన్ అవుతుంది అన్నట్టు 1 మంత్కి ఎక్కువ అవుతుంది ఇది పెట్టి మెడకు.
ఆహా. ఆ.
అది తీసేయడానికి ఈ సర్జరీ, కానీ అది తీసేద్దామంటే సర్జరీ అవ్వాలంటే జ్వరం తగ్గుతలేదు, ఇన్ఫెక్షన్ తగ్గుతలేదు.
అయ్యో.
ఇటు ఇటు ప్రాబ్లం అవుతుంది, అటు ప్రాబ్లం అవుతుంది, మధ్యలో ఒక హాస్పిటల్ తిరగడమే అవుతుంది. ఇప్పుడైతే చెల్మెడ ఆనందరావు హాస్పిటల్ డయాలసిస్ చేపిస్తున్నా, వారంలో 2 రోజులు చేపిస్తున్నా.
ఆ.
మొన్నటిదాకా 3 సార్లు వేసారు కానీ ఇప్పుడు కొంచెం 2 సార్లు వేస్తున్నారు, ఎందుకంటే ఆయన తట్టుకోలేకపోతున్నాడు. అందుకే వీక్ అయిపోయింది కాబట్టి ఆయనకు 2 సార్లు వేస్తారు.
బాడీ మొత్తం వీక్ అయిపోయింది కదా.
ఇంకా హాస్పిటల్లో సర్జరీ గురించి అయితే జ్వరం పూర్తిగా తగ్గితేనే చేస్తామమ్మా, లేకపోతే చెయ్యమని చెప్పారు.
ఆ.
ఇక ఇప్పుడైతే నిన్న తీసుకెళ్తే యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్స్ పెట్టిర్రు జ్వరం తగ్గడానికి.
ఉమ్.
ఒక రోజులో తగ్గిపోతుందమ్మా, తగ్గితే మీరు సర్జరీకి తీసుకెళ్ళండి అని డాక్టర్స్ చెప్పారు. నిన్న మళ్ళీ ఇంజెక్షన్స్ పెట్టించిన నైట్ 12 అయింది వచ్చే వరకు మేము.
ఆ. నైట్ వీడియో చూసినాం మేము.
కాకపోతే ఏంటంటే సర్జరీ అయితే కొంచెం ఆయనకైనా బాత్రూమ్ అన్నా పోయేస్తాడు కనీసం. డయాలసిస్ అనేది లేదక్క, డైపర్స్ పెడుతున్నాం ఇప్పుడు మేము.
ఇప్పుడు బాత్రూమ్ కూడా వెళ్తలేడా?
డైపర్స్ ఆయనకైనా వెళ్ళి కూర్చుంటలేడు.
ఇన్ని రోజులు అక్క వాళ్ళ దగ్గర ఉండు కదా, మరి అక్క వాళ్ళ దగ్గర నుంచి వచ్చిండు.
అక్క వాళ్ళ దగ్గరే ఉన్నాడు అక్క. ఎందుకంటే నేను ఇద్దరు ఆడపిల్లలతోటి జాబ్ చేసుకుంటూ ఆయనను చూసుకుంటూ ఉండడం అంటే జాబ్ కష్టం అవుతుందంటే వాళ్ళు అన్నారు, నువ్వు కూడా పిల్లలతోటి సతమతం అవుతున్నావు కదా, తమ్ముడికి కూడా నెల నెలకు డబ్బులు పెడుతున్నావు కదా ఇన్ని సంవత్సరాల నుంచి, సరే మేము డబ్బు పెట్టకపోయినా మా తమ్ముడిని కనీసం చూసుకుంటాం, ఎందుకంటే మా తమ్ముడు కాదు మా పెద్ద కొడుకు, తల్లిదండ్రులు లేనప్పటి నుంచి మా తమ్ముని మేమే చేతబట్టినాం కాబట్టి మా తమ్ముని బాధ్యత మేము కొంతవరకు నీకు సగం సపోర్ట్ ఇస్తాం మమత, నువ్వు బాధపడకురా అని ఆమె మాకు ఒక అమ్మలాగా ముందుకు వచ్చింది.
మీ పెద్ద ఆడబిడ్డ. అవును.
ఇంకా మీరు కూడా చూసారు కదా అక్క, అట్లా మంచిగానే ఉండే.
చూసిన నేను కూడా.
అసలు నేను వాళ్ళు దేవతలు అన్నట్టే అనుకున్నా, నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు అక్క. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇన్ని రోజులు ఆయన ఒక ముద్ద పెడితే తిన్నాడు, ఇప్పుడు ఆయన ముద్ద పెడితే తినుడు కాదు, ఆయన బాత్రూమ్ కూడా పోయే పరిస్థితి లేదు. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాం చెల్మెడకు, వెళ్తే డాక్టర్స్ ఏమన్నారంటే ఆయన బాడీ అనేది ట్రీట్మెంట్ కోఆపరేట్ చేయట్లేదమ్మా, కాబట్టి ఆయన గురించి మేము 50-50 అవకాశమే, మొత్తం 100 లేదంటే ఎవరైనా అట్లే చెప్తారు అక్క, డాక్టర్స్ అంటేనే అట్లే చెప్తారు. అంత మాత్రాన చనిపోతారా?
అంతే, చనిపోరు, ఎవరైనా చనిపోరు.
చనిపోరు కదా. ఇప్పుడు మన ప్రయత్నం మనది.
మరి మనం చేయాలి.
ఇప్పుడు మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం అక్క, రేపటి వరకు ఉంటామని గ్యారంటీ అయితే అట్లా చెప్పడం వల్ల వాళ్ళు టెన్షన్ పడ్డారు.
ఎవరం ఎక్కడ ఉంటామో తెలియదు, గ్యారంటీ లేదు.
ఇంటికి పోయి ఏం ఆలోచించుకున్నారో మనకు తెలియదు. వాళ్ళ భార్య భర్తలు, వాళ్ళ కొడుకు ముఖ్యంగా.
అవును.
ఆ అబ్బాయి మా ఇంట్లో ఒకవేళ జరిగిపోతే ఎట్లా, మాకు కూడా ప్రాబ్లం అవుతుంది, ఈయన పూర్తిగా బాగాలేడు అంటారు డాక్టర్స్, మళ్ళీ ఎప్పుడు ఏమైనా తెలియదు అంటారు.
ఉమ్.
ఇన్ని రోజులు అంటే కొంచెం ఒక ముద్ద పెడితే తిన్నాడు ఉన్నాడు, కానీ ఇప్పుడు పూర్తిగానే బాగాలేడు, ఇక మాకెందుకని.
ఉమ్.
మా ఇల్లు ఫైనాన్స్ ఉంది తాడికల్లా.
ఆ.
ఆ ఫైనాన్స్ వాళ్ళు ఏంటంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పడం వల్ల మేము బయటకు వచ్చినాం.
ఆహా.
వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం ప్రస్తుతానికి. ఈ టైంలోనే చిట్టి వాళ్ళిద్దరికి హెల్త్ బాగాలేదు. ఒక పాపకు టైఫాయిడ్ వచ్చింది, ఒక ఆమెకు బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది. నేను ఇక్కడ శ్రీనికా హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నా.
ఆ. ఆ.
ఆ టైంలోనే నాకు కనీసం కూడా మేము తీసుకొస్తున్నాం మమత, మరి నీ ఇష్టం అని చెప్పకుండానే తీసుకొచ్చి తాడికల్లా పడేసి వెళ్ళిపోయింది.
చెప్పకూడదు.
నీకు చెప్పలే.
నాకు చెప్పలేదు. చెప్పింది ఎవరంటే ఊరు వాళ్ళు చెప్పారు ఫోన్ చేసి, వదిన ఇట్లా అక్క వాళ్ళు తీసుకొచ్చి అన్నని ఇక్కడ వేసిపోయిర్రు, నీకు చెప్పిర్రు అంటే, లేదు నాకు చెప్పలేదంటే వాళ్ళు వెంటనే అడిగిర్రట, ఆ వదిన మనం ఎందుకు అట్లా చెప్పకుండా తీసుకొచ్చి అక్కడ పడేసిర్రు, అది కరెక్ట్ కాదు కదా అని.
చిట్టి డాడీ దగ్గర పో. అన్నయ్య ఏడవకు.
కనీసం మరి మమత మేము తీసుకొస్తున్నాం, నాకు సంబంధం లేదు, ఇప్పుడు ఆయన బతికేటట్లేడు, మరి నీకు నీదే రా అంత అని అంటే నేను ఏం చెప్పుకుంటున్నాను. నాకు ఇక్కడ పిల్లలు ఇద్దరు అడ్మిట్ ఉన్నారు, ఆ టైంలోనే తెచ్చి అక్కడ ఇంటికాడ వేసి వెళ్ళిపోయారు, మాకు సంబంధం లేదు, మా ఇంట్లో ఏమన్నా అయితే ఎట్లా అని.
ఆ. అయ్.
ఇంకా పక్కన మా మరిది వాళ్ళు ఉంటే వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు సరే వదిన నువ్వు హాస్పిటల్ పిల్లల్ని చూసుకో, మేము అన్నం చూసుకుంటామని వాళ్ళు చూసుకున్నారు. ఇక నేను పోయి మళ్ళీ తీసుకొచ్చుకునేది.
నువ్వే తీసుకొచ్చుకున్నావు.
నేను ఇక
నువ్వు అడగలేదు అక్క ఎందుకు తీసుకొచ్చి అట్లా వేసిపోయినావని అడగాలి కదా.
మా ఊరు పెద్ద మనుషులు చెప్పిన ఇట్లా ఇట్లా ఎందుకు ఇట్లా కరెక్ట్ కాదు కదా, 10 సంవత్సరాల నుంచి నేను కూడా కష్టపడుతున్నా కదా, చేసుకున్న కంచి నేను కూడా ఏ రకంగా కూడా వాళ్ళకి ముందటనే తెలుసు కదా వాళ్ళందరికీ, నేను పిల్లల్ని పట్టుకుని ఎంత కష్టపడుతున్నా, ఒక చిన్న జాబ్ చేసుకుంటా కుటుంబాన్ని కాపాడుకుంటా ఆయనకు నెల నెలకు మందులు పెట్టుకుంటూ వస్తున్నా కదా, మరి మీరు ఎందుకు ఈ టైం ఇట్లా వేసిర్రు, మీరు అడగండి సార్ అంటే వాళ్ళు అడిగిర్రు ఊరు పెద్ద మనుషులు ఫోన్ చేసి, అట్లా అమ్మాయి ఏడుస్తుంది, ఆమె కూడా ఏం సుఖపడలే కదా, మీరు కూడా తల్లిదండ్రుల స్థానంలో ఉన్నారు కదా, ఒక అక్క బావ అన్నట్టు ఏ రోజు లేరు, మేము కూడా చూస్తున్నాం, ఈ టైంలో ఎందుకు ఇట్లా చేసిరంటే మాకు కూడా పనులు ఉంటాయి కదా, మేము బ్రతకాలి కదా, మాకు పూర్తిగా మంచి లేని ఆయన మేము ఎట్లా చూసుకుంటాం, మంచిగా ఉన్నప్పుడు అంటే ముద్ద పెట్టమంటే పెట్టినాం, ఆమె డబ్బులు పంపిస్తే గానీ ఇప్పుడు ఆ డబ్బులు పంపినా మేము చెయ్యమని చెప్పి మాట్లాడేది అని వాళ్ళ కొడుకు ఊకుంటలేడంట వాళ్ళ అబ్బాయి.
మరి అడుగుతారు కదా, వాళ్ళని అడగాలి నువ్వు. ఉమ్. ఆ. ఉమ్. ఆ, మరి ఆ. కానీ కనీసము అక్క కదా, అక్క ఫోన్ చేసి అయినా సరే తోడబుట్టిన ఆమె కదా, కనీసం ఫోన్ చేసి మమత మరి తీసుకుపో తమ్మిని ఇట్లా ఉంచుకొని దగ్గర అనాలి కానీ పడబడ్డు ఇంట్లో తీసుకుపోయి వేయడం
అక్క ప్రేమ కూడా లేదా కొంచెం?
నాకు చెప్పకుండా పంపిస్తే ఒకవేళ ఏమన్నా అయితే ఎట్లుంటది, నేను ఒక 20 లక్షలు పెట్టి కాపాడుకున్నా ఆయనను, మామూలుగా కాపాడుకోలే.
అది ఎంతవరకు కరెక్ట్ అసలు? మరి అవును కదా ఏమన్నా.
మా అమ్మ నాన్న ఇచ్చిన పొలము బంగారము అన్ని అమ్మి ఆయనను కాపాడుకుంటూ ఒక చిన్న పిల్లగాని లాగా చూసుకుంటూ వస్తున్నా. నాకు చెప్పకుండా అక్కడ వాళ్ళు చేస్తారని నేను కలలో కూడా అస్సలు అనుకోలేదు. ఆ టైంలోనే వీళ్ళు బాగాలేరు, ఆమె వచ్చి చూసింది కూడా పిల్లలు బాగాలేదు, చూడకపోతే వేరు పెద్ద చిట్టిని చూసి బాధపడిపోయింది.
ఆ.
తర్వాత వాళ్ళ కొడుకు అద్దన్నాడట, మన ఇంట్లో ఏమన్నా అయితే ఎట్లా మనకు ప్రాబ్లం అవుతుందని. ఏ పక్కన వాళ్ళు ఇట్లా ఏం చెప్పారో మనకు తెలియదు కానీ తీసుకొచ్చి అక్కడ వదిలేసి వెళ్ళిపోతే మా మరిది వాళ్ళు చూసుకున్నారు. చూసుకొని వాళ్ళు వదిన మేము చూసుకుంటాం, నువ్వు బాధపడకు, మాకైతే అన్న కాదా, నువ్వు ఒక్కదాన్ని ఆడదాన్ని ఏం కష్టపడతావు, మేము నీకు వీలైనప్పుడే వచ్చి అన్నం తీసుకోపో, పిల్లల్ని చూసుకో ఫస్ట్ అని ఆ పిల్లగాడు ఇక మా మరిది సరే వదిన నేను చూసుకుంటాను మా అత్తమ్మ మాట ఇచ్చేది. ఇక వాళ్ళ ధైర్యం మీద వాళ్ళు అన్నం పెట్టుకుంటా కొంచెం 4-5 రోజులు వాళ్ళు ఇక పాపం కష్టపడ్డారు. ఓ వారం 10 రోజులు వాళ్ళు చూసుకున్నారు.
చూసుకుర్రు వాళ్ళు.
తర్వాత నేను పోయి మళ్ళీ తీసుకొచ్చుకున్నాను. ఆ ఊరు వాళ్ళు ఇట్లా అడిగిర్రు మా ఆడబిడ్డ వాళ్ళని, ఎందుకు అట్లా చేస్తున్నారు అని అడిగితే వాళ్ళు మంచిగా రెస్పాండ్ అవ్వలేదు. మాకేం సంబంధం, నేను ఆడబిడ్డను చూసుకోవాలని రూలా, అక్క ఆయన ఎవరికి పుట్టిండు మాకు పుట్టిండు అని మాట్లాడారు. అన్నాడట, మా నాన్నకు పుట్టిండా మేమెందుకు చూసుకుంటాం అని అన్నాడంట. అట్లా అన్న వల్ల మా మనసు ఇరిగింది. ఇక వాళ్ళని కదిలించద్దని మేము సైలెంట్గా పక్కకు వచ్చాం. ఇక్కడ చింతకుంటన ఈ యూట్యూబర్స్ కొంతమంది కలిసి రూమ్ చూసిర్రు. అని ఆ చుట్టుపక్కల వాళ్ళు ఈయన మంచి లేడు కదా మాకు భయం అవుతుంది అన్నారట. అంటే వాళ్ళు వెళ్ళిపోమన్నారు. ఇక
ఇల్లు గల్లోళ్ళు వెళ్ళిపోనా?
ఇల్లు వాళ్ళే వెళ్ళిపో అన్నారు. 10 రోజులకే వెళ్ళిపోమన్నారు. ఇక మీరు ఇక్కడ ఉండు వద్దమ్మా వెళ్ళిపోండి ఏమనుకోకండి అని అన్నారు. అంటే మళ్ళీ ఇక్కడ మహేష్ శ్యామల వాళ్ళు ఉంటారు అక్క, మీకు వాళ్ళు తెలియదు ఇంతవరకు మనం చూడలేదు యూట్యూబే కానీ వాళ్ళు కొంచెం మొన్న మొన్ననే స్టార్ట్ చేసారు. వాళ్ళు ఈ వీడియోస్ చూసి ఇక వాళ్ళు తెలిసిన వీళ్ళను రిక్వెస్ట్ చేసి షట్టర్ ఇచ్చారు మనకి ప్రజెంట్ ఉండడానికి.
ఇక్కడ ఉండడానికి.
ఈ షట్టర్లు ఉండండి అక్క, మీ ఇల్లు మీకు లేదు కదా, మేము ఉంటాం అందరం సపోర్ట్ కానీ తలొక చేసి ఇల్లు ఉంచి, కానీ కనీసం మమ్మల్ని చూసుకోకపోతే అక్క చూడడానికి కూడా వస్తలేరు, మాట్లాడుతున్నారు. మా నెంబర్ బ్లాక్లో పెట్టారు.
అసలు చూడండి ఆడపిల్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటదంటే, పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోయింది అని అనుకోవడానికి లేకుంటుంది. అంటే తెలిసో తెలియక ఎట్లనో అప్పట్లో సరే పెళ్లి చేసుకుంది, ఇద్దరు ఆడపిల్లలు పుట్టిన, ఇటు అమ్మగారి సపోర్ట్ లేక అటు అత్తగారి సపోర్ట్ లేకుంటే అసలు ఎట్లా బతుకుతుంది? అన్నకు అట్లా ఉంది. ఎన్ని రోజులు చూసింది అక్క, ఎందుకు అసలు అంత కఠినమైన నిర్ణయం తీసుకుందో అర్థం కావట్లే. కానీ ఎప్పుడైనా సరే ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక ఆడపిల్ల అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మమత పడే టార్చర్ ఎట్లుందంటే, జీవితంలో నెత్తి లక్షాంతరాలు పడ్డ నుంచి ఏ రోజు సుఖపడ్డది లేదు. అయ్యమ్మ మీద సుఖపడ్డదా, ఎట్లా సుఖపడ్డదో బాధపడ్డదో ఆమెకే తెలుసు. కానీ పెళ్ళయి వచ్చిందా అంటే అన్నతోటి అయితే ఏ రోజు సుఖం లేదు. పాపం ఇప్పుడు మేము మాకు పరిచయమైన ఒక సంవత్సరం నుంచి అయితే ఎప్పుడు ఈ ఏడుపు అయితే కంటిన్యూగా ఉంది ఆమెది. ఏ రోజు కడుపు నిండా తిని కష్టం లేదు అని ఉండడానికి అయితే లేదు. ఆ చిన్న ఫంక్షన్ చేసింది ఎట్లనో దేవుని అదృష్టాన్ని యూట్యూబర్లు అందరూ ఆదుకొని ఆ ఒక చిన్న ఫంక్షన్ అయితే ఏదో మనిషికి ఎంతో తోచినంత మీరు అందరు హెల్ప్ చేసారు. ఆ ఒక్కటి మాత్రం ఒక 5 అంటే ఒక 2-3 రోజులు ఏం సంతోషంగా ఫంక్షన్ చేసిందో కానీ ఆ తర్వాత మళ్ళీ మొదలైందంటే అసలు ఇప్పటి వరకు ఈ అన్నకు ఇలాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మీరందరైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇప్పుడు నాకు దగ్గర ఎంతమంది అంటే 8 లక్షల దగ్గర ఉంది కదా, మీరు ప్రతి ఒక్కరు ఒక్క రూపాయి వేసినా కానీ 8 లక్షలే వస్తాయి. మీరు దయచేసి ఎవరైనా సరే మన ఇంట్లో ఒక పిల్లగాడు ఉంటే ఒక 5 రూపాయలు పెట్టి చాక్లెట్ కొనుస్తాం, 5 రూపాయలు కూడా అవసరం లేదు, ఒక్కొక్క రూపాయి వేసినా కానీ వీళ్ళకైతే ఈ అన్నయ్యకు సర్జరీ అనేది అవుతుంది, ఆడపిల్లలు ఉన్నారు, భవిష్యత్తు అనేది ఉంటుంది. పాపం హెల్త్ వీళ్ళకు బాగాలేక ఇద్దరికి ఈయనను చూసుకోలేక ఇల్లు గల్లోళ్ళు కాల్ చేపించి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయి మమత అయితే నడి రోడ్డు మీద, ఇప్పుడు ఒక ఆడపిల్ల నడి రోడ్డు మీద కూర్చుంది. గవర్నమెంట్ కూడా మీకు ఎవరైనా సరే ఈ వీడియో చూసిన గవర్నమెంట్ అయినా సరే ఎవరైనా సరే కొంచెం వీళ్ళకు హెల్ప్ చేయడానికి మాత్రం గవర్నమెంట్ నుంచి అయినా సరే కొంచెం ముందుకు వచ్చి ఎవరన్నా కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నా సరే, ఎవరైనా వీడియో చూసిన వాళ్ళైనా సరే గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం హెల్ప్ చేపియండి వీళ్ళకు. మీ అందరికైతే మేమైతే స్క్రీన్ పైన అయితే వీళ్ళ నెంబర్ పెట్టి మీ నెంబర్ కూడా చెప్పు మమత ఒకసారి.
మా నెంబరు అది మన షార్ట్స్లో ఉంటుందండి, 7706666964.
ఓకేనా?
గౌతు మమత అని
ఎందుకంటే ఒక ఆడపిల్ల ఇంత కష్టపడుతూ పోరాడుతూ కేవలం ఎవ్వరు వస్తారు అన్న వాళ్ళు.
లేదు. అన్నదంటే నాకు నాన్న ఏంటంటే నా వాళ్ళు వాళ్ళ ఒక ఫీలింగ్ ఉంది కాబట్టి వాళ్ళు రావట్లేదు. అమ్మ మాట్లాడుతుంది కానీ అన్నయ్య తెలుసు కదా ఎప్పుడు రావట్లేదు.
అన్నయ్య లేదు.
ఒక తమ్ముడు అన్న మాత్రం మాట్లాడుతారు, మిగతా వాళ్ళు పెద్దవాళ్ళు కోపంగానే ఉన్నారు, వాళ్ళు మాట్లాడతలేరు. జీవితం వద్దంటే కూడా నాశనం చేసుకుంది, జాబ్ కూడా వదులుకుంది, మేము చెప్పినట్టు వినలేదు, ఏమన్నా కానీ వదిలి
ఇంకా కోపం తగ్గలేదా?
ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా కోపం
లేదు ఇక లేదు, రావట్లేదు అన్న,
ఇదే సిచ్యువేషన్ కూడా.
తగ్గుతలేదా అక్క?
ఎవరు రావట్లేదు, మీరు చూస్తున్నారు కదా, ఎవరు రావట్లేదు.
కనీసం వాళ్ళన్నా దయదలిసి ఉండే దగ్గర తీసుకోవాలి. ఈ టైంలో అసలు దగ్గర తీసుకోవాలి. అయ్యో నా చెల్లె పరిస్థితి ఇట్లయింది అని అన్నయ్య వాళ్ళు ఖచ్చితంగా వీడియోస్ అయితే చూస్తారు కదా. ఇలాంటి సిచ్యువేషన్లు వచ్చి కొంచెం మేము ఉన్నాం రా మమత అని ధైర్యం చెప్తే బాగుండు. కానీ అన్నయ్య వాళ్ళు అసలు రావట్లేదు అంటుంది. మీరు వీడియో చూస్తే మాత్రం అన్నయ్య వాళ్ళు ఖచ్చితంగా అన్న ఎవరైనా తెలిసి తప్పు చేయరు, తెలిసి తెలియనిక ఆమె ఎట్లనో తప్పు చేసింది, అది అదే మనసులో పెట్టుకొని మీరు బాధపడుతూ తనని బాధ పెట్టకండి. కొంచెం మమత దగ్గరికి రావడానికి అయితే ప్రయత్నించండి అన్న, ప్లీజ్ అన్న, రిక్వెస్ట్గా నేను అడుగుతున్నా. ఒక్కసారి వచ్చి పలకరియండి, పాపం బాధపడుతుంది. ఎందుకంటే అన్నదమ్ముల సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఒక ఆడపిల్ల అంటే అన్నదమ్ములు ఉండాలి, అయ్యమ్మ ఉండాలి. తండ్రి అంటే ఎట్లనో ఒకట్లా చనిపోయిందో ఏమో కానీ అన్నదమ్ములు దూరం కొడితే మాత్రం చాలా బాధ ఉంటది. ఎందుకంటే నేను ఉమ్మడి కుటుంబంలో ఉన్నా, నా అన్నలు నన్ను మస్తు దగ్గర తీసుకుంటారు, ఒక్క మాట అన్నారు ఈమెకు దూరం అయ్యారు అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేనున్నా అని ధైర్యం చెప్పాలి వచ్చి, తోడబుట్టిన వాళ్ళు ఉంటే ధైర్యం చెప్పాలి వచ్చి, అక్క చెల్లెలైనా అన్నదమ్ములైనా వచ్చి దగ్గరికి వచ్చి ధైర్యం చెప్పాలి. కానీ నేను రాను అని ఇలాంటి సిచ్యువేషన్లు మాత్రం దూరం పెట్టకండి. ఎక్కడెక్కడ యూట్యూబర్లు ఎవరెవరో తోడబుట్టకున్నా కానీ వచ్చి హెల్ప్ చేసి ఇప్పుడు అన్నిటికీ ముందుకు వస్తున్నారు అన్న, మీరెందుకు ముందుకు రావట్లేదు? ప్లీజ్ అర్థం చేసుకోండి అన్న. మీకైతే నేను మీ దగ్గరకు వచ్చి నేను ఏదన్నా మాట్లాడమన్నా మాట్లాడతా, కానీ ఒక్కసారి వచ్చి మాత్రం మమతను పలకరించి.
వెళ్ళండి.
పలకరిస్తే వాళ్ళకి సంతోషం ఉంటుంది.
కానీ పాపం చాలా నరకం అనుభవిస్తుంది. మీరు దూరం పెట్టడం మాత్రం కరెక్ట్ కాదన్న. మీరు పిల్లల మొహం చూడండి, మమత మొహం చూడండి. పాపం అన్న ఎన్ని రోజులు ఉంటాడు, ఎలా ఉంటది అన్నది అయితే తెలియదు. అన్నదన్ని మనసులో పెట్టుకోకండి. మనసులో పెట్టుకోకుండా అన్న వదిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వీడియో చూస్తారు. నా వీడియోస్ అయితే ప్రతి ఒక్కరు చూస్తారు కాబట్టి నేను ఈ మాట అడుగుతున్నాను. ఎంత కోపం ఉన్నా సరే అన్న, మీకు అది మనసులో మీకు ఎంత బాధ ఉన్నా సరే కానీ ఒక్కసారి వచ్చి మాత్రం పలకరించి వెళ్ళండి అన్న ప్లీజ్. మీరు లైవ్లో ఉన్నా, మీరు ఎట్లా ఉన్నా సరే, ఏం ఎట్లా అనుకున్నా నా గురించి మీరు ఏం చెడుగా అనుకున్నా కానీ ఏం బాధపడను అన్న. నేను నాకు ఫోన్ చేసి మాట్లాడినా కానీ నేను ఏం బాధపడను, నేను చెప్తాను. కానీ ఒక్కసారి వచ్చి మాత్రం సపోర్ట్ చేసి నేను ఉన్నారా నీకు అని ఒక్క ధైర్యం ఇవ్వండి అన్న. మేము ఎంతమంది యూట్యూబర్లు ఇచ్చినా, ఎంతమంది ఏ గవర్నమెంట్ ఇచ్చినా, ఎవరు ఇచ్చినా తోడబుట్టిన సపోర్ట్ అంతా ఏ సపోర్ట్ అయితే ఉండదు. కానీ అలాంటి సపోర్ట్ లేకుండా ఉంది మమత అంటే గుండె రాయి వేసుకొని బతుకుతుంది అనుకోవాలి. ఎందుకంటే సపోర్ట్ లేకుండా బతకలేము. ఒక్క క్షణంలో ఒక అక్క, ఒక అన్న, మన ఆడపిల్లలు మాట్లాడుకుంటేనే మాకు చాలా బాధ అనిపిస్తుంది. నాకు ఇంతమంది కుటుంబం ఉంది కదా, మాట్లాడుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. మమత అయితే ఎట్లుంటుంది అంటే ఇంకా పిల్లల కోసం బతుకుతుంది. మేం చెప్పాలంటే మమత బతుకు మొత్తం వీళ్ళ కోసం బతుకుతుంది. తను తిన్నది తెలియదు, ఆమె కడుపు నిండా ఉన్నది తెలియదు, కంటి నిండా నిద్ర పోయింది కూడా లేనట్టుంది పాపం. ఏ రోజు ఆమె కష్టం ఏ భగవంతుడు తీరుస్తాడో గాని, ఒక్క దేవుళ్ళలాగా ఏ దేవుడు అడ్డం వచ్చి ఏ దేవుడు మన దగ్గర తీసుకుంటాడో గాని, ఎవరన్నా అసలు దయ తలిసి అనుకో, అన్న మంచిగా అనుకో, ఆమె దగ్గరికే 10 మంది వస్తారు. కానీ ఒక్కరన్నా సరే మీరు మాత్రం ఖచ్చితంగా పక్కన వాళ్ళైనా ఎవరైనా సరే అన్నయ్య వాళ్ళని సపోర్ట్ చేసి అన్నయ్య వాళ్ళకి చెప్పి మాత్రం ఒకసారి మాత్రం మమత దగ్గరికి అయితే తోలిది. మీరు వస్తే ఆమెకు చాలా ధైర్యం వస్తుంది. ఎందుకంటే నా అన్నదమ్ములు నన్ను ఇన్ని రోజులు దూరం తీసినా కానీ ఇప్పుడు వచ్చిర్రు, నాకు తోడుగా ఉన్నారు. నాకు ఏ యూట్యూబర్లు ఉన్నా కానీ మేము తోడగుట్టిన లెక్క కాదన్నా, మేము దగ్గర ఉన్నా కానీ మేము ఎంత చూసినా రక్త సంబంధం అని అందుకే ఉంటది. రక్త సంబంధం చెప్పింది వేరే ఉంటది, మేము ఎంత చెప్పినా వేరే ఉంటది. మీరు మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి రాలి, ఒక్కసారి పలకరించి వెళ్ళండి. మీరు ఏం పెట్టకున్నా సరే, తనకు ఏమి ఇయ్యకున్నా సరే, మీ ఇంటి మీద వచ్చి ఇరగబడదు, మీ ఇంటి మీద వచ్చి తినదు. ఆమె బతుకు ఆమె బతుకుతుంది, ఇన్నేళ్ల నుంచి బతుకుతుంది, ఇప్పుడు ఎందుకు బతకదు, బతుకుతుంది ఖచ్చితంగా. యూట్యూబ్ అయితే ఖచ్చితంగా మీరు మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. జమ్మికుంట సిస్టర్స్ ఇలా ఛానల్ అయితే మీరు అందరు ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో కనుక వైరల్ అయ్యి ఈ మమతకు హెల్ప్ జరిగిందనుకో, దానికన్నా అదృష్టం ఇంకొకటి ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను మాత్రం తప్పుగా మాట్లాడితే క్షమించండి.
అందరూ హెల్ప్ చేయడానికి ప్రయత్నించండి ప్లీజ్. అన్నయ్య లాస్ట్ స్టేజ్ ఆపరేషన్ కి డబ్బులు కూడా లేవంట. రోడ్డు మీద పడ్డట్టే ఉన్నారు. ఉండడానికి ఇల్లు లేదు, వండుకొని తినడానికి కూడా ఏం లేదు ఇక్కడ. అసలు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నది పరిస్థితి అయితే. మాకైతే మాకు 6 నెలల నుంచి పరిచయం, అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము చూస్తున్నప్పటి నుంచి ఏడుపు ఒకటే మిగిలింది. నాకైతే సుఖపట్టలేదు. ఇంకా ఎక్కువ ఇంకా ఉంటా ఉంటే బాధలు అవుతున్నాయి కానీ తగ్గలేవు. అసలు ఏడవకక్క, మేమే కాదు మా ఇంట్లో ఎంతో మంది వరకు మేము మీ లక్ష మంది ఉన్న తోడ కింద రాం కాబట్టి తోడబుట్టిన వాళ్ళు ఖచ్చితంగా రావాలి, లాస్ట్ స్టేజ్లోనే రావాలి.
మరి రాదు అసలు, ఖచ్చితంగా ఉండాలి.
మాకైతే చాలా అంటే చాలా అనిపిస్తుంది. మీరు ప్రతి ఒక్క వీడియో చూస్తూనే ఉండొచ్చు. ఖచ్చితంగా అన్నలందరూ అక్క దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ తలొక్క పైసా వేసి తలొక్క రూపాయి వేసి అన్నయ్యకైతే ట్రీట్మెంట్కి డబ్బులు అందిస్తారని అయితే కోరుకుంటున్నా. మాకు దోచిన హెల్ప్ మేము చేస్తాం, మేము చేయాల్సిన సహాయం మేము కూడా చేస్తాం. కానీ మీరు కూడా చేయాలి ఖచ్చితంగా.
వెనకటి నుంచి సామెత కూడా ఒకటి ఉంది, మీకు గుర్తుకుందా? తల్లిదండ్రులు చచ్చాను మేనమామలు ఉండాలి అంటారు కదా, అది మాత్రం వాస్తవాన్ని మీరు నిరూపించండి ఖచ్చితంగా.
పిల్లల మొహం చూసైనా రావాలి మీరు ఖచ్చితంగా.
ఎందుకంటే మేమున్నాం మీకు అన్నది ఇన్ని రోజులు రాకపోయినా సరే కానీ అన్న సిచ్యువేషన్ అట్లు కాబట్టి ఖచ్చితంగా మీరు రావాలి అని మేమైతే అనుకుంటున్నాం. మీరు అసలు వీళ్ళ ముఖం చూస్తే మీకు ఎందుకు రాబుద్ది అవుతలేదో మాకైతే అర్థం కావట్లేదు. అంత చేయరాని తప్పు ఏం చేయాలి? ఈ రోజులలో అందరు చేస్తున్నారు అన్న, ప్రతి ఒక్కరు చేస్తున్నారు. లవ్ మ్యారేజ్ ఇక అది పట్టించుకుంటేనే లేదు తెలుసా. అసలు మీరెందుకు అంత గట్టి గుసురో మరి మాకైతే తెలియదు.
జరిగింది జరిగిపోయిన గతం మర్చిపోయి మళ్ళీ అక్క దగ్గరకు వచ్చి కోడళ్ళని చూసుకొని వెళ్ళండి. అందరూ హెల్ప్ చేయండి. ఫస్ట్ అయితే మెయిన్ ఇది తలొక రూపాయి వేసినా ఇప్పుడు ఆ అక్కకున్న 8 లక్షల సబ్స్క్రైబర్స్ తలొక రూపాయి వేసినా 8 లక్షల రూపాయలు ఒక ఇల్లు అయినా వస్తుంది. అంటే వీళ్ళకు ఉండడానికి వండుకొని తినడానికి పొయ్యి కూడా లేదు, అటువంటి పరిస్థితులలో ఉన్నారు. ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. మీరు పోయి చెప్తే మేము చేయాలని అని మాత్రం కామెంట్ పెట్టొద్దు. ఎందుకంటే వీళ్ళ పరిస్థితి మేము చేయాల్సింది మేము చేస్తాం, మేము ఉన్నది ఇక్కడ ఒకరిద్దరమే. కానీ మీరు వేల మంది లక్షల మంది వీడియో చూస్తున్నారు కాబట్టి అందరూ తలొక రూపాయి తలొక 10 రూపాయలు వేసినా చాలు.
మేము పొద్దున్న 6 గంటలకు వెళ్ళినాం, 6 గంటలకు ఈ టైంకి చేరుకున్నాం. మేము దగ్గరలో లేము, అంత చాలా దూరం ఉన్నాం మేము.
1000 రూపాయలు 2000 ఇంత కండిషన్ అయితే లేదు.
మాకు
తలొక్క రూపాయి వేసినా కానీ వెయ్యండి, ఒక్క రూపాయితోటైనా ప్రాణాన్ని బ్రతికేయచ్చు. ప్లీజ్ అందరూ హెల్ప్ చేయండి. అలాగే జమ్మికుంట సిస్టర్ వాళ్ళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ వీడియోస్ కూడా ఎక్కువ మంది చూడట్లేరు. బాధలు వచ్చిన వాళ్ళకే బాధలు ఇస్తుంది దేవుడు. కనీసం వాళ్ళ వీడియోస్ ముందుకెళ్ళి కనీసం డబ్బులన్నీ వస్తాయి అంటే ఆ వీడియోస్ కూడా ఎవరు చూడట్లేరు. వీడియోస్ అన్ని చూసి ఎట్లున్నాయో కామెంట్ పెట్టండి. హెల్ప్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూడడం ద్వారా కూడా హెల్ప్ అవుతుంది.
వీడియో చూడండి, అదే మీరు చేసిన పెద్ద హెల్ప్ అవుతుంది. ఒక వీడియో చూస్తే వైరల్ అవుతుంది, ఎందుకంటే ఒక్కొక్కరు చూస్తేనే కదా వైరల్ అయ్యేది వీడియో అన్నది.
వీడియోస్ అన్నా చూడండి, చూసి కామెంట్ పెట్టడం వల్ల వీడియోస్ వైరల్ అయితే వీళ్ళకి ఎవరైనా ఒకరు హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారు.
అట్లా
అందరూ సపోర్ట్ చేయండి ఛానల్ని జమ్మికుంట సిస్టర్స్. ఓకేనా మరి? ఇక నువ్వు అసలు బాధపడకక్క. నువ్వు ధైర్యంగా ఉండి పిల్లల్ని, నువ్వు ధైర్యంగా ఉంటేనే పిల్లలు కూడా ధైర్యంగా ఉంటారు, సరేనా?
ఉంటేనే వాళ్ళు ధైర్యంగా ఉంటారు పిల్లలు. ఇప్పుడు అన్న కూడా ధైర్యంగా ఉండాలంటే నువ్వు ఏడుస్తుంటే అన్న ఏడుస్తారు.
నువ్వు ఏడుస్తుంటే నేను లైవ్ లో చూసిన, నువ్వు ఏడుస్తుంటే అన్న ఏడుస్తుండు, మీరు ఇద్దరే పిల్లలు ఇస్తారు.
ఇంతమంది బాధపడుతురు కదా ఇక.
మీ అందరు నువ్వు ఏడుస్తుంటే మేము కూడా ఏడుస్తున్నాం వీడియో చూసేటోళ్ళు.
సపోజ్ ఇప్పుడు నీకు ఇప్పుడు అట్లా ఉండ అన్న, నువ్వు అడ్డం పడ్డావు అనుకో, పరిస్థితి ఏంది చెప్పు? ఎవరు చూస్తారు? ఆల్రెడీ వదలలేదు, మరి కూడా వదులుతారు.
పిల్లలు ఏడుస్తలేరంటే మనం బయట వాళ్ళు ఎవరు చూస్తారు చెప్పక్క.
మరి ఇంకా బయట ఎవరు చూస్తారు చెప్పు? ఎవరు ఒక ముద్ద పిలుస్తారు, ఒక ముద్ద అన్నం పెడతారు అంతే. ఒక రోజు పెడతారు, 2 రోజులు పెడతారు.
అది 4 రోజులే అంతే. ఇక
ఎల్లకాలం పెట్టాలంటే ఎవరు పెట్టారు కదా అక్క. మళ్ళీ నువ్వు అట్లా ఎట్లా ఆలోచిస్తావు?
ఊరికే ఏడ్చి ఏడ్చి నీ ఆరోగ్యం ఆగం చేసుకోకు, సరేనా?
ఊకే ఏడిస్తే నీ ఆరోగ్యమే ఖరాబ్ అవుతుంది కదా. నువ్వు ఇప్పుడు మంచిగా ఉంటేనే వాళ్ళకు ఉంటది పరిస్థితి. ఎట్లా అంటే మా మమ్మీ మాతో ఉంది, మా డాడీకి అట్లా ఉన్నా కానీ మేము మంచిగా ధైర్యంగా ఉన్నాం అన్నది ఉంటది. నువ్వే ధైర్యం చేస్తే వాళ్ళు ఎట్లుంటారు? ఇంకా
ఊరికే ఏడుస్తుంది మమతక్క అయితే. ఏడవకక్క, సరేనా? నీ ఆరోగ్యం ఖరాబ్ అయితే ఇప్పుడు అన్నయ్యకు బాగాలేకనే ఇంత బాధపడుతున్నావు, మరి నీకేమన్నా అయితే అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. నువ్వు ఏడవద్దు, నీ ఆరోగ్యం కాపాడుకో ఫస్ట్.
చాలా ఇబ్బంది అవుతుంది.
అన్నం కూడా తింటలేవు, పిల్లలు కూడా ఏం తింటారో ఏమో తెలియదు. నువ్వు బాగుండాలి, పిల్లలు చూసుకోవాలి.
ఎంతైనా ఇల్లు లేదు, వండుకోవడానికి ఏది లేదు కాబట్టి కష్టం అవుతుంది మరి.
ఏది లేదు ఇక్కడ చూస్తే మాత్రం.
ఇక ఇట్లా ఇక ఎన్ని రోజులు ఎవరికాడ తింటాం, ఎన్ని రోజులు ఇట్లా ఉండాలి అని అనిపిస్తుంది మనిషికి.
నువ్వు గుండె రాయి వేసుకొని బతకాలక్క. ఇక ఊరికే బాధపడి ఏడ్చుకుంటా ఉంటే కాదు.